ఈ వారం మేషరాశి వారికి ఎలా ఉండబోతోంది?
మేషరాశి మూడు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. ద్వితీయంలో గురువు, ద్వాదశంలో శుక్రుడు, షష్ఠంలో కేతువు. ముఖ్య కార్యక్రమాల్లో శ్రద్ధ వహించండి. సందర్భానుసారంగా నిర్ణయాలు తీసుకొని వాటిని వెంటనే అమలు చేయండి. ఎందుకంటే ఏలినాడు శని ప్రారంభమైంది కాబట్టి ప్రతి పని ఏకాగ్రతతో చేసినప్పుడే విజయాలు సిద్ధిస్తాయి. తెలియని విఘ్నాలను బుద్ధిబలంతో అధిగమించాలి. ఏ పని చేస్తున్నా, ఏది మాట్లాడుతున్నా శాంతము, ఓర్పు చాలా అవసరం. మాట పట్టింపులకు పోరాదు. ఆవేశం లేకుండా పనులు పూర్తి చేసుకోవాలి. సంయమనాన్ని పాటించాలి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. ఎంత వినయంతో పనిచేస్తే అంత శుభ ఫలితాలు వస్తాయి. అపార్థాలకు తావు లేకుండా మీ యోగ్యతను పెంచుకుంటూ లక్ష్యాలను పూర్తి చేయండి. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయడం ద్వారా లాభాలు కలుగుతాయి. లక్ష్మీ యోగం శుభప్రదం. ఉపయోగం లేని ఖర్చులను తగ్గించే ప్రయత్నం చేయండి. మొహమాటంతో మాట ఇస్తే ఆ మాటను నిలుపుకోవటం కష్టమవుతుంది. సాధ్యాసాధ్యాలను దృష్టిలో పెట్టుకొని వ్యవహరించండి. దగ్గర వారితో జాగ్రత్తగా మాట్లాడాలి. శ్రద్ధగా చేసే పనులు త్వరగా పూర్తవుతాయి. ఏ విషయాన్ని మనసుకు తీసుకోవద్దు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. శక్తి లభిస్తుంది.
మేషరాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠించాలి?
మేషరాశి వారు ఇష్టదైవ స్మరణ చేయడం మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
జన్మ సూర్యయోగం నడుస్తుంది కాబట్టి సూర్యనారాయణమూర్తిని ప్రత్యక్షంగా దర్శనం చేసుకోండి.
వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది గురుగారు?
కొద్దిగా గోధుమలు సూర్యుడి యొక్క పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.